పూరీ జగన్నాథుడికి కడుపు నొప్పి వచ్చి ఎంతో బాధపడ్డాడు అని మీకు తెలుసా? ఇది మీ తెలుగు హిస్టరీ టేల్స్ ఛానల్ ద్వారా తెలుసుకోబోతున్నాం. ప్రతిరోజు జగన్నాథుడికి తన భక్తులు వేల రకాల ప్రసాదాలు పెడతారు. ప్రేమతో పెట్టారు కదా, నేను తినకపోతే బాగుండదు అని ఆనందంగా జగన్నాథుడు ప్రసాదమంతా తినేసేవాడు. ప్రతిరోజు ఇన్ని వేల రకాల ప్రసాదాలు తినడంతో ఒక రోజు జగన్నాథుడికి కడుపు నొప్పి వస్తుంది. ఆ రోజు తన భక్తురాలు అయిన ఒక ముసలి ఆవిడకు కలలో వచ్చి, అమ్మా నాకు కడుపు నొప్పిగా ఉంది, వేపాకుతో చేసిన రసాన్ని నాకు ఇవ్వు అని అడుగుతాడు. వెంటనే వేపాకుతో రసాన్ని చేసి ఆలయానికి తీసుకుని వెళుతుంది. కానీ బయట ఉన్న భటులు ఆ వేప రసాన్ని క్రింద పడవేసి లోపలికి పంపించకుండా ఇంటికి తరిమివేస్తారు. ఆ ముసలావిడ రాత్రి అంతా ఏడుస్తూ, నా బిడ్డకు ఎంత నొప్పి ఉందో, ఈ రాత్రి అంతా ఈ నొప్పి ఎలా భరిస్తాడో అని బాధపడుతూ ఉంటుంది. అదే రాత్రి అప్పటి రాజుకు కలలోకి వచ్చి కోపంతో, నా తల్లికి ఇలా అవమానం జరిగినది, నాకు కడుపు నొప్పి చాలా ఉంది అని చెబుతాడు. అదే రాత్రి ఆ రాజు ఆ ముసలి ఆవిడ ఇంటికి వెళ్లి వేపాకుతో మళ్లీ రసాన్ని చేపించి జగన్నాథుడికి అర్పితం చేపిస్తాడు. ఇప్పటికీ కూడా ప్రతిరోజు భోజనం అవగానే జగన్నాథుడికి వేపతో చేసిన రసాన్ని అర్పిస్తారు. జగన్నాథుడు అంటే మీకు ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని జై జగన్నాథ అని కామెంట్ చేయండి.